పుట్టింటికి వెళ్లిన భార్యను పిలిచేందుకు వెళ్లిన భర్తపై ఆమె సోదరులు దాడి చేసి గాయపరిచిన ఘటన కదిరిలో చోటు చేసుకుంది. కదిరి పట్టణంలోని నిజాం వలి కాలనీకి చెందిన మహమ్మద్ అలీ భార్య అలిగి అదే కాలనీలో ఉన్నటువంటి పుట్టింటికి వెళ్ళింది. ఆమెను పిలిచేందుకు తండ్రి ఖాదర్ బాషాతో కలిసి వెళ్లిన మహమ్మద్ అలీపై ఆయన బామ్మర్దులు నూర్ నవాజ్, వజీద్లు కత్తులతో దాడి చేసి తండ్రి కొడుకులను గాయపరిచారు. గొడవను సర్ది చెప్పేందుకు వెళ్లిన మరో వ్యక్తి పైన కూడా కత్తులతో దాడి చేశారు. బాధితులను కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. టౌన్ సీఐ పుల్లయ్య ఆసుపత్రికి వచ్చి బాధితుల నుంచి వివరాలు సేకరించి విచారణ చేపట్టారు.
వాళ్ళే
మీరంతా ఇక్కడ ఎందుకు మీరంతా ఇక్కడ?
ఎవరు లేరు. వాళ్ళే.
ఎవరు లేకపోతే వాళ్ళంతా వాళ్ళే వచ్చి కొట్టుకున్నారా?
ఐదు మంది పది మంది
మళ్ళీ వాళ్ళకి ఎవరు కొట్టినారా? ఏ ఉండే అసలు పట్టుకో.
ఫోన్ చేసింటే వచ్చిన సార్. వీళ్ళ మీద కాళ్ళు తీసుకొని వచ్చి వాళ్ళు చేయలేదు సార్. పేర్లు కొట్టేస్తాండి. నేను అడ్డం పడి ముగ్గురు ఆడోళ్ళు కొడతారు సార్. ఈ పాప ఈ పాప ఆయన పాప సంకలో వేసుకుంది పిల్లలు పంపి పిలిపించింది సార్ వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు.
మా చిన్నమ్మ వాళ్ళకి నా భార్య వాళ్ళ ఆ, అంతా బంధువులంతా కలిసి తిడతా ఉంటే ఆడ ఏమ నేను నాకు ఫోన్ చేసింటే అక్కడికి పోయినాను. వాళ్ళందరూ వచ్చి నా మీద దాడి చేశారు. నా మీద, మా నాన్న మీద, అంతా ఆడోళ్ళు మొగలు అంతా వచ్చి దాడి చేశారు.
దేంతో కొట్టినావు?
అదే కత్తితో,
ఒకరు సత్తూర.
కత్తి కత్తులు అవి తీసుకొని వచ్చేసినారు ఒకేసారి.
ఎంతమందికి? ఎంతమంది వాళ్ళు?
ముగ్గురు. నాకు, మా నాన్నకి, నా ఫ్రెండ్కు తగిలింది. ఒకను వేరే అతను మధ్యలో వచ్చింటే అతనికి కూడా ఎక్కువ తగిలింది.
ఎవరు వాళ్ళు దాడి చేసిన వాళ్ళు?
నా అత్త మామలు, ఆ, నా బామ్మలు ఇద్దరు.
పేర్లు?
వాజిద్, నూర్ నవాజ్, గౌసియా నా అత్త.